హాయ్ అండి, ఫస్ట్ టైం పెయింట్తో గడప ముగ్గులు అనేవి ట్రై చేస్తున్నాను. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. దానికోసం ఇలా ఒక పేపర్ ముక్క తీసుకోవాలి. స్క్వేర్ షేప్లో గడపకు తగ్గ సైజులో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని మీద ఒక ఫ్లవర్ షేప్ వేసుకోవాలి. వేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేయగా వచ్చిన పీస్ని అనదర్ సైడ్ కూడా పెట్టుకుని ఆ సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఫ్లవర్ షేప్ అనేది సమానంగా వస్తుంది. అట్ట మీదన్నా కట్ చేసుకోవచ్చు. పెయింట్లో ఒక స్పాంజ్ని ముంచి దాన్ని ఈ ఫ్లవర్ మీద అద్దుకోవాలి. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇలా అద్దుకోవాలి. ఇలా వేయడం వల్ల ఫ్లవర్ షేప్ అనేది సమానంగా వస్తుందండి. పె మనం పెయింట్ బ్రష్తో వేసినా కొంచెం అటు ఇటు అవుతుంది కదా. ఇలా మధ్యలో కొమ్మల్లా వేసుకోవాలి. ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో కొమ్మలు కూడా జస్ట్ అలా ఎస్ షేప్లో వేసేస్తే అయిపోతుంది. తర్వాత ఇలా ఆకులు వేసుకోవాలి కొమ్మలకి. గడప మీద మనకి ఎన్ని పువ్వులు పడతాయో చూసుకుని అన్ని పువ్వులు ఇలా కొమ్మలు ఆకులు వేసుకోవాలి. తర్వాత వైట్ పెయింట్లో ఇలా వేలు ముంచి మధ్యలో మనం బొట్టు పెట్టినట్టుగా ఇలా పెట్టుకుంటే ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. గడప మీద వేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. యాక్చువల్గా క్లిప్ అనేది మిస్ అయిందండి, అందుకనే నేను గడప మీద వేసిన పెయింటింగ్ చూపించలేకపోయాను. సో పెయింట్ వేసిన తర్వాత చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయిందండి ఈ టిప్పు, చాలా నీట్గా వచ్చింది. దీనికైతే పేపర్ ఏం వాడలేదండి, ఇది మామూలుగానే కలవ పూలు వేసి ఆకులు అవి వేసాను. ఇది కూడా బాగానే వచ్చింది అనుకుంటున్నా. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.